ఎక్కడ వేయాలా? ఫస్ట్ 1 టౌన్ ఇల్లంతా 3. 5 నిమిషాలంటే నాకు తెలుసు, 5 కోట్లు తెలుసా, 7 కోట్లు తెలియదు. ఎంత ఉండదు కానీ ఉంది, ఉండదు అంతే. పాప నాన్న నేను అందంగా గట్టిగా అదే చూస్తాను, పంపిస్తా ఉండు.
అటు ఫోన్.
తాతయ్య 5679 కొట్టు, ఎలా వస్తుందో చూడు. 79.
నేను 7 8 కొట్టేసాను ఇందాక.
అందుకే రాదు.
ఇప్పుడు నేను అన్నాను, ఇప్పుడు చూడండి బాగా వచ్చింది.
నీ బుడకాకి, నీ బుడకాకి. కళ్ళిప్పు క్యాన్సిల్ కొట్టే.
అమ్మాయి లోపలికి ఎవరైనా వెళ్తున్నారా? అమ్మాయి రాణి లోపల ఎవరైనా వెళ్తుంటే అగరత్తులు తెమ్మ, అగరత్తులు వెలిగించి తెమ్మ.
మర్చిపోయారు. బాగున్నా బాగున్నా. ఉండాలి ఉండాలి ఉండాలి.
ఆశీర్వచనం ఇచ్చండి. ఓం సమ్రాంజాపి శ్రీర్యాచన గృహే లక్ష్మీరాష్ట్రశయాముఖేదయ మాసకం సరజామసే. శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు, నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. నీరాజనాంతరం శుద్ధాచమనయం సమర్పయామి, శుద్ధాచమనం సమర్పయామి, హస్త ప్రక్షాళన పాద ప్రక్షాళయామి, శుద్ధాచమనయం సమర్పయామి. గోవిందా. నలుగురు కూడా లేచి నిల్చోండి. బొట్టెట్టు మీ అబ్బాయికి. నలుగురు లేచి నిల్చోండి. ఒకసారి మంత్రపుష్పం చెప్తాను. ఆ పువ్వులు తీసుకోండి నలుగురు కూడాను. రెండేసి పువ్వులు అలా పట్టుకోండి, అలా దండం పట్టుకోండి. ఓం రాజాది రాజాయ. కాసేపు అమ్మాయి అందరూ కూడా తలో పువ్వు పట్టుకోండి. కాసేపు నారాయణ మంత్రం చెప్పించుకోండి, అది పుణ్యం పురుషార్థమును. తర్వాత మిగతావి. ఓం రాజాది రాజాయ ప్రసయ సాహినేన మామయం why శ్రవణాయ కృమహే సమయ కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వర why శ్రవణాద దాతు కుబేరాయ why శ్రవణాయ. అమ్మా ఇది అయిన తర్వాత పెడితే కాసేపు లోపల పెట్టి.
ఒకసారి నలుగురు ఎలా చూడండి.
మహేం సమయ కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వర వైశ్రవణాద దాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం తత్పరమహం తత్సర్వభూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం షట్కారస్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతే త్వం తదా పాపోద్యోతిర్సుమృతం బ్రహ్మ భూర్భువస్సురాం ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణాధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివం. లక్ష్మీం క్షీరసుందరరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తే మనదాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ భవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబణీం సరస్వయాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీ సప్రసన్న సర్వదావ్రాంగ సౌపాసమభీకుంద్రాం కరైర్మహంతిం కమలా సమస్తాం బాలార్కోడి ప్రథమాం త్రినేత్రాం భజేహంబాం జగదీశ్వరీం తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే ప్రదక్షిణ చేయండి. యాని కాని పాపాని జన్మాంతర కృతాందాన్ దాన్ ప్రణశ్యంతే. ప్రదక్షిణ పదే పదే. లైట్లు జాగ్రత్తమ్మా. ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా సంభవత్రాహి మాన్ కృపయా దేవ శరణాగత శరణ్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన రక్ష రక్ష మహేశ్వరాల దండం పెట్టుకోండి. సంకీర్త్య ఫలం ఈప్సితం ఆప్నుయాత్ సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయ వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. రమాసతి సత్యనారాయణ స్వామినే నమః. సువర్ణ దివ్య మంత్రపుష్ప ప్రదక్షిణ నమస్కారం అపరాధ నమస్కారం సమర్పయామి. అక్కడ వేసేయండి అమ్మా.
వేసాలి నుంచోండి అక్కడ ఒకసారి నలుగురు. చిన్న ఇలా వచ్చి ఆ పీట దగ్గరికి వచ్చి
మీ నలుగురు వెనకెళ్ళండి. వేసేసేయండి. వేసి మిగతా వాళ్ళందరూ వచ్చి వేయండి.
ఇలా తిరిగమ్మా ఒకసారి, ఇలా తిరిగి ఒకసారి పట్టుకో.
కూర్చోండి బాబు. బాయ్ బాయ్ కూర్చోవాలి. వెనక్కి కుర్చీ పీట వెనక్కి వేసుకోవాలి. అది పురతః స్తవ తేన మే సఫల ప్రాప్తి భవేత్ జన్మని జన్మని రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. మనోభీష్ట సంపూర్ణ ఫలం సమర్పయామి. ఆ స్వామిని తలుచుకోండి. ఇంట్లో శుభకార్యాలన్నీ కూడా నిర్విఘ్నంగా కొనసాగి అభివృద్ధి అవ్వాలి, చక్కగా ఇంకా మంచి ఇల్లు కట్టుకోవాలని చెప్పి దండం పెట్టుకోండి.
కడిగేసిందటే.
అక్కడ ఏం తీయక్కర్లేదు వాళ్ళు. ఆల్రెడీ మీ ఆవిడ తీస్తుంది.
చెప్పారు, కరెక్ట్గా చెప్పేశారు. ఈ ఆడవాళ్ళందరినీ ఆయన చదివేశారు.
ఒకటా రెండు ఐదు మంది చూసారు.
కొన్ని వేల మంది చూసింటారు.
రమ్మగారు ఒక్కసారి.
నలుగురు ఎలా చూడండి.
కానీ పెళ్లికి ముందు ఆడవాడు సౌమ్యంగా ఉంటాం.
అదే నేను పెళ్లికి ముందర చెప్పలేదు, అందుకే అయిన తర్వాత చెప్తున్నాను.
కానీ వాళ్ళు చూసి మేము అలా తయారైపోయాం.
అలా దండం పెట్టుకోండి.
మేము చెప్పకండి, నిజాలు ఏం చెప్పద్దండి.
నిజాలు ఎక్కువ చెప్పకూడదు. దండం పెట్టుకోండి అలాగా. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ జనార్దన.
అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మహమత్వ క్షమస్వ జనార్దన.
అపరాధ నమస్కారాన్ని సమర్పయామి. నలుగురు నలుగురు రెండు తీసుకుని పెట్టండి. డబ్బులు డబ్బులు
డబ్బులు అండి, డబ్బులా?
డబ్బులు ఇవ్వాలా? ఫ్రీ కదా.
కొంచెం కష్టంగా
ఎప్పుడు ఇచ్చినా ఆయన ఇస్తారు. మీ అల్లుడు
నానా
తెలియకుండా తీస్తే ఏమనుకుంటాం, మళ్ళీ అడగచ్చు, మళ్ళీ జాగ్రత్తగా అడగచ్చు అనుకుంటాం,
ఇగో
ఇప్పుడు నా బాగుంది.
మళ్ళా తర్వాత పెళ్లిలో అడగచ్చు అనుకుంటాం. ఏమనుకుంటాం?
మళ్ళీ నాకు ఇచ్చేయండి.
అదే అదే కాయిన్ ఎలా
చిల్లర అందులో లేదు, అయిపోయింది. సరే అందులో పెట్టు, పర్వాలేదు, అందులో ఆల్రెడీ ఉంది కదా, పర్వాలేదు.
అందులో ఇవ్వండి పెట్టుకుంటారు.
అందులో సువర్ణదేవి మంత్రపుష్ప ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
ఏమైనా వెయిట్ అంటే 1000 రూపాయలు.
మళ్ళీ వెళ్తారా?
సువర్ణదేవి మంత్రపుష్ప ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. నీళ్ళు పోయమ్మా ఆయన చేతిలో. పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవత సుప్రయత సుప్రసన్న వరదాం భవంతు. నువ్వు కూడా పెట్టుకోనైనా, మీ అబ్బాయికి పెట్టమ్మా, అమ్మాయికి పెట్టు. శ్రీ లక్ష్మీ దేవతా ప్రసాదం.
అలా ఒకళ్ళు పెట్టి పెట్టుకో.
అమ్మాయి ఇలా పెట్టుకో, అందరూ పెట్టుకోండి.
అలాగే అలాంటివా.
ఇలా పట్టుకోండి. కథలు అయ్యే వరకు కూడా అలా పట్టుకోండి. నక్షత్రం నువ్వు ఉంటా లేస్తానంటే లే, కూర్చుంటా అంటే 5 కథలు అయ్యే వరకు కూర్చో. ఏకదా నైమిసారణ్యే ఋషయ శౌనకాదయ పప్రక్షరాంతరం సర్వే సూతం పౌరాణికం ఖలు. ఒకనొక సమయంలో నైమిష అనేటువంటి అరణ్యంలో సూత మహర్షుల వారు, శౌనకాది మహర్షుల వారు కూడా సత్రయాగం అనేటువంటి యాగం చేస్తున్నారు. ఆ యాగం అంతా కూడా పూర్తయిన తర్వాత ఆ సూత మహాముని వారిని శౌనకాది మహర్షులందరూ కూడా ప్రశ్నిస్తున్నారు, మహానుభావ, సమస్త లోకాలు కూడా తిరుగుతూ వస్తున్నారు. భూలోకము, భువర్లోకము, సువర్లోకము, జనలోకము, సత్యలోకము, ఇలాగ 7 లోకాలు కూడా తిరుగుతూ వస్తూ ఆఖరణ మర్చిలోకము ఉపాగత. మన భూలోకంలో ఉండేటువంటి మానవ మాత్రులందరూ కూడా చాలా నానా రకాల పాపకర్మలు అనుభవిస్తున్నారు. వాళ్ళ పాపాలను కూడా నశింపజేద్దామని కోరిక కలిగి మీ దగ్గరకు వచ్చానని కానీ అప్పుడు ఆ మహావిష్ణువు వారు చెప్తున్నారట, కలౌ సత్యదేవస్య, నేను కలియుగంలో సత్యనారాయణమూర్తిగా అవతరిస్తున్నానయ్యా. అంచేత కలియుగంలో సత్యనారాయణ వ్రతాన్ని ఎవరైతే శ్రద్ధాభక్తులతో ఆచరిస్తూ ఉంటారో వారందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి పొందడమే కాకుండా అంచుమందు పరమపదం కాకుండా ఈ వ్రతాన్ని ఎప్పుడు చేయాలయ్యా అంటే మాధవే మాధవే మాసి కార్తికేవా శుభేదినే. మాఘమాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ, ఏకాదశి నాడు కానీ, పౌర్ణమి నాడు కానీ, ఇంట్లో శుభకార్యానికి ముందు కానీ, శుభకార్యం అయిన తర్వాత కానీ, నెలకి ఒకసారి సంక్రమణం వస్తుంటే సంక్రమణ రోజున కానీ ఎప్పుడు మనసులో వ్రతం చేసుకోవాలి అనుకుంటే అప్పుడు వ్రతం చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ వ్రతానికి కావాల్సిన విధి విధానం ఏమిటి అంటే పూజ చేసేటువంటి స్థలాన్ని గోమయం చేతలకి పంచముఖులు అలంకరించుకుని అష్టదళ పద్మాలు ఏర్పరచుకుని మండపాన్ని ధాన్యాన్ని రాశిగా పోసి దాని మీద బంగారపు కలసు కానీ, వెండి కలసు కానీ, రాయి కలసు కానీ ఉంచి కలసలను సత్యనారాయణ స్వరూపాన్ని సువర్ణ ప్రతిమతో అలంకరించి అక్కడ మండపారాధన చేసి నవగ్రహారాధన చేసుకుని ఆ స్వామివారికి ఇష్టమైనటువంటి ప్రసాదం ఏమిటయ్యా అంటే రంభాఫల ఘృతక్షీర గోధుమ చూర్ణ కల్పోక్త మహాప్రసాదం. ఆవు పాలు, గోధుమ నూక, పంచదార, సుగంధ ద్రవ్యాలు ఇవన్నీ కూడా కలిపి ప్రసాదం తయారు చేసి స్వామివారికి నివేదన చేయాలి. అంచేత ఎవరి శక్తిని అనుసరించి వాళ్ళు ఈ వ్రతాన్ని ఆచరిస్తుంటారు. కానీ ఎవరు ఏ విధంగా చేసినప్పటికీ కూడా అందరికీ ఒకటే ఫలితం వస్తుంది. అంచేత మానవులు తరించడానికి ఎంతకన్నా సులభమైన మార్గం ఏం లేదని చెప్పి ఆ సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులతోటి నారద మహర్షుల వారికి మహావిష్ణువు సెలవిచ్చారు. ఇది స్కాందపురాణ రేవాఖండ సత్యనారాయణ వ్రతకథాయాం ప్రథమాధ్యాయ సమాప్త. అక్షతలు ఆయనకి ఆవిడకి ఇచ్చాను. ఆయన నువ్వు.